అన్నం తింటున్నావా హర్ష? మామ ఇంకా తింటాడా?
అను అంజి.
తిను.
తిను.
ఏం కూర తింటున్నావు హర్ష?
నేనా?
బెండకాయనా?
బెండకాయ కూర రాత్రి చేసిన. మీకు టిఫిన్ పడతా మరి.
టిఫిన్ పడతావా? పట్టు మరి.
కుక్కర్లో పప్పు అవును.
పప్పా? కాలేదు.
తాలింపు వేసేదే ఉంది, కాలేదు. అన్నం మీకు పడతాను మరి.
పట్టు. ఇంక వచ్చిన తర్వాత అది చేస్తావా? తాలింపు చేస్తావా?
ఆ?
వచ్చిన తర్వాత తాలింపు చేస్తావా?
తాలింపు వేస్తా. ఈరోజు ఓటింగ్, ఓటు వేయడానికి వెళ్ళాలి కదా. సరిపోద్దా మరి?
మీరు తిన్నారేమో ఇప్పుడు.
తిన్నాం, మీకు పడతాయి.
సరిపోద్ది.
అంజికి ఇంకా తిను. ఇప్పుడు ఇద్దరం తిన్నాము.
హర్ష, చేయి కడుక్కో.
వంకాయ. వంకాయ కూర.
తిన్నావా హర్ష? తిన్నా. అన్నం తిన్నావా? హాయ్ చెప్పు. ఎటు పోతున్నావు?
ఇంగో అమ్ములు దగ్గర బిస్కెట్ కొని ఇచ్చిన, బిస్కెట్ తిను. ఆ? మళ్ళీ చేనుకెళ్ళి వచ్చి ఓటింగ్ వేయడానికి పోవాలి.
కలుపు.
కలుపు. కుర్రాడు.
ఇగో అక్కడ ఉంది.
ఎక్కడ?
బండితో కల్మ, బండితో.
పా మరి, పా.
బండితో కల్మ.
మర్ష బండి.
దా హర్ష, దా. పో ఇక నువ్వు తాతయ్య దగ్గరికి వెళ్ళు.
వెళ్ళు.
తాతయ్య దగ్గరికి వెళ్ళు.
ఎద్దులు వస్తాయి మరి, ఇది కడతాం.
కట్టు.
పైకి.
ఇంకా ఒక రోజు పడుతుందేమో కదా?
ఒక రోజు పడుతుంది.
ఆ? ఒక రోజు అవుతుందేమో ఇంకా.
అయిన తర్వాత ఈ కందికాయ, ఇవి ఉన్నాయి కదా, కట్టెలు.
కందికాయ కట్టెలు.
కట్టెలు ఏరి కుప్పల్లో పెట్టాలి మళ్ళీ. అది ఒక రోజులో అవుతుంది కానీ ఫస్ట్ ఇదే కావాలి. వస్తుందా హల్కా?
దా, ఇద్దరికి సరిపోతుంది, తిను.
తిన్నాం మేము ఇద్దరం, తిని వచ్చినాం.
ఇంత ఎందుకు పెట్టినావు మరి?
తిన్నాం.
ఇద్దరు ముగ్గురు తింటారు ఇది. ఇగో.
చీమలు పట్టినాయా?
ఏమో మరి, కింద ఉంచినాం కదా.
వంకాయ కూర.
ఇప్పుడైతే పప్పు చేసిన, తాలింపు వేసేదే ఉంది. కానీ ఇంకా వచ్చినాము. రాత్రి చేసిన బెండకాయ వంకాయ కూర రెండు ఇంకా చేసిన. అయితే మిగిలింది అయితే ఇక తీసుకొని వచ్చిన. ఇంటి పక్క ఆమె వంకాయలు ఇచ్చింది, అర్ధ కిలో దాకా. వంకాయల కూర చేసిన.
బాగుంది వంకాయ కూర.
అవునా?
సూపర్గా ఉంది తినడానికి అయితే. తినంజిదా? తినవా?
తిన.
వీళ్ళిద్దరు అయితే ఇంటికాడనే తిని వచ్చిండ్రు, ఆకలి అవుతుందని.
ఆ?
మీరిద్దరు తిని వచ్చిండ్రు కదా?
వచ్చినాం మరి ఇద్దరం, మాకు ఆకలి అవుతుంది మరి. ఫ్రెండ్స్, అక్కడ పుంజాలు ఉన్నాయి కదండి, అక్కడ కట్టెలు తీసి పెట్టినాం కదా
పుంజాలు అన్నారు, కుప్పలు.
కుప్పలు కుప్పలు ఉన్నాయి కదండి. అక్కడ నుండి ఇంకా ఇటు కనిపిస్తున్నాయి కదండి, అక్కడ వరకు అయితే తీసినామండి ఒక్క రోజుల్లోనే. ఇక మూడు అటు సైడ్ అయితే సాయంత్రం వస్తే అయిపోతుందండి. ఇంకొన్ని కట్టెలు అయితే ఉన్నాయి. ఇక అవి అయితే సాయంత్రం ఇక ఓటు వేయడానికి వెళ్ళి రావాలనుకుంటున్నాం. ఓటు ఇంకా వేసేదే ఉంది అండి.
సరిపోతలేదా సమయం?
సమయం వృధా చేస్తున్నారు.
ఎందుకు వృధా చేసుకుంటున్నాం, వినియోగిస్తున్నాం కదా.
మధ్య
మా హర్షేమో అది దాన్నేమో వంకాయ, దాన్ని chicken leg piece అంటాడు,
chicken leg piece,
బొక్కలు అంటారు, బొక్కలు.
బొక్కడు బొక్కలు బొక్కలు అంటాడు.
bones bones.
నీళ్ళు పడేయాలా?
పడే ఇక, ఎవరు తాగుతారు ఇక.
ఇంకా నాది ఇంకా వచ్చేసిందా?
ఇక్కడివి మంచిగా ఏమో అంటారు కదా.
ఏంది? ఏంటిది?
వైది.
వైది, వైది.
వైదినా?
కాదు, ఏమో.
ఇది అంజూరపు చెట్టా?
ఆ?
అంజూరపు చెట్టు కావచ్చు ఇది.
అవునా?
ఆ.
అంజూరపా? పురుగులు ఉంటాయేమో లోపల కదా.
ఆ, కానీ తింటారు కదా ఇది.
తింటారా?
మేడి పండు అంటారు కదా.
మేడి పండు కాదు, అంజూరపు చెట్టు అంటారు ఇది.
ఇంకా అది కంకులు, కంకులు.
అంజూరపు కాయలు ఉంటాయి కదా. ఇగో ఇవి, ఈ కాయలు.
తింటారా?
ఆ.
కంకులు ఇంకా మొలవలే.
ఏ కంకులు?
కంకులు కాదు.
కంకులు కాదు అది.
ఏమంటారు?
అది ఏమో అది.
వైది.
దేన్ని?
వైది అంత పుట్టితే కదా.
ఆహా, బొంగులు.
బొంగులు, బొంగుల కైకు.
ఆ కూర మస్తు ఉంటుంది.
వెదురు, వెదురు.
వెదురా?
ఆ, వెదురు అంటారు అది.
తినాలి మరి ఈ సంవత్సరం.
ఇప్పుడు అవుతాయా?
ఇప్పుడు వర్షం వచ్చిందనుకో.
తర్వాత అయితే.
వరక్లి. ఏ లెక్క ఉన్నది?
వరక్లి.
ఇదేనా?
లగలే.
ఏంటిది?
యా హోయినాయి. యా జాడ కాలే.
ఇదే.
ఎక్కడ ఉంది?
ఆ దొండకాయ చెట్టు. ఆ దొండకాయ చెట్టు ఉన్నది కానీ కాయలు లేవు.
ఇప్పుడు కాయ ఇవి.
కాయలు లేవు.
పువ్వులు మస్తు ఉన్నాయి మరి అవి.
ఏయ్.
ఆ పువ్వులు.
ఈ పువ్వులా? ఏం చేస్తావు ఆ పువ్వుల్ని?
ఆ, తింటారు కదా మీరు.
పువ్వుల్ని? పువ్వుల్ని ఎట్లా తింటావు?
అవి తినరు. బ్యూటీ పూలు అంటారు.
అది కాదు.
అవి కావు.
అవి వేరే పువ్వులు తినేటి.
కొంచెం నీళ్ళు ఉంచను. బండికి ఎండకు నీళ్ళు, కొంచెం నీళ్ళు ఉంచను.